ఈ యువతరానికి లేదా అందరి ప్రజలకి ఒక సందేశాన్ని ఇవ్వమంటే మీరు ఏ సందేశం ఇస్తారు?
సో ఆడియన్స్కి ఇచ్చే సందేశం ఏంటంటే కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అందరు ప్రేక్షకులకు ఇచ్చేది ఒకటి, అతి ముఖ్యమైనది మనకు భూమి మీద మనకు కనిపించే దైవము మన తల్లిదండ్రులు. మనసున్న అమ్మని ఇచ్చిపెట్టి మనసులేని బొమ్మకు మొక్కుతాను, అట్లా కాదు. తల్లిదండ్రులకు గౌరవం ఇవ్వాలి, తల్లిదండ్రుల కాళ్ళు తల్లిదండ్రుల కాళ్ళు ముక్కాలంటే ఇజ్జత్ అనిపిస్తుంది. అదే తెలియని ఒక అయ్యగారు కాళ్ళు ముక్కి వంద రూపాయలు చేతిలో పెట్టేస్తారు, తప్ప అని చెప్పాను. ముఖ్యంగా తల్లిదండ్రులే పెద్ద ఆది దేవతలు, దేవు దేవుళ్ళు. అందుకే గణపతి దేవుడు ముఖ్యంగా ముల్లోకాలు చుట్టకుండా ఫస్ట్ తల్లిదండ్రుల చుట్టే తిరుగుతూ అతను పేరు ప్రఖ్యాతులు పొందాడు గణపతి దేవుడు. సో అందుకనే ఆ దేవుళ్ళల్లో ఆ గొప్పవాడు అనేది గణపతికి ఫస్ట్ పూజిస్తాం. సో ఫస్ట్ మన తల్లిదండ్రులను పూజిద్దాం, ఏదైనా మంచి చెడు ఉన్నా వాళ్ళతో షేర్ చేసుకుందాం, వాళ్ళ దీవెనలు తీసుకుందాం. దీనికన్నా ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే నిత్యము మనము గుళ్ళకే పోవాల్సిన అవసరం లేదండి ఎక్కడన్నా కానీ. ఎందుకంటే మనకు పురాణంలో ఇందు గలడు అందులేడని సందేహం వలదు, ఎందెందు వెతికినా అందందే గలడు. భగవంతుడు అనేవాడు సర్వంతర్యం. సో సర్వనామం మనం భగవన్ మహాసరం, భగవంతుడు అనేవాడు గుళ్ళే కాదు, మన గుండెల్లో ఉంది. నిత్యం నామస్మరణ ఎప్పటికీ భగవంతుడు మనకు ఎందు ఉండి కాపాడు, ధర్మాన్ని కాపాడు. ధర్మో రక్షిత రక్షిత భగవంతుడు చెప్తాడు, నన్ను కాపాడేదే ధర్మం, నిన్ను కాపాడేది ఎవరు బిడ్డ అంటాడు. సో ధర్మానికి అంత పవర్ ఉంటుంది. అందుకని ఎప్పటికీ ధర్మంగా మనం ఉండాలి. ఇప్పుడు చూడండి, మనం పొర్రు దండాలు పెడతాం, అన్ని చేస్తాం, పూజ చేస్తాం, అన్ని చేస్తాం. అసలు మానవత్వమే లేని వానికి దైవత్వం అనేది సిద్ధించదు. అది భగవద్గీతలో ఉంటుంది. మనం అన్ని పాపాలు అన్ని చేసి దేవుని దగ్గర పూజ చేస్తే ఫలిస్తా అండి? కాదు కదా. మానవత్వం మానవత్వం అంటే నీకు తోచినంత ఉడతా భక్తి, ఉడతా ఒక రాయి వేస్తే ఉడతా భక్తిగా ఆ రాముడు చాలా అంటే చాలా సంతోషిస్తాడు. ఒక రాయి వేసిన రాయి చూడడు, ఆయన వేసినటువంటి చిన్న రాయి అయినా పర్లేదు ఆ భక్తిని చూస్తాడు, ఆ ఒక సహాయాన్ని చూస్తాడు, దాన్ని మర్చిపోలేదు. అదే విధంగా మనం చిన్న సాయము పెద్ద సాయము తోచినంత వరకు మన వంతు సాయంగా మనం చేస్తూ ఉండాలి. ఉన్నంత వరకు తల్లిదండ్రులను చూసుకుంటూ పోవాలి. ఇంకోటి ఏంటంటే అండి, మనిషి ఎప్పుడైనా నాటుకోడి లెక్క బతకాలి, కరెంటు కోడి లెక్క బతకాలి. అన్ని వాతావరణాలకు అలవాటు, ఏసీలకు అలవాటండి, నాన్ ఏసీలకు అలవాటండి, ఎండలో తిరగండి, వితౌట్ ఎండ, చెప్పులు చెప్పులు లేకుండా, లేకపోతే ఒక వేషాలు కట్టండి, ఒకసారి మంచి ఫిలిం స్టార్ లెక్క తయారుకండి, ఒకసారి బిచ్చమం లేకుండా నేను నచ్చినట్టు ఉన్నాను. అన్ని రకాలుగా ఉన్నప్పుడే మనిషి యొక్క మానవత విలువలు తెలుసుకుంటాడు. ఎప్పుడో కూడా తీరు కాదు, అన్ని రకాలుగా ఉండాల్సి. అందుకే నాటుకోడి లెక్క బతికినప్పుడే మనకి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది. పిల్లలకు కూడా మంచిగా అట్లాంటి విద్యను నేర్పండి. ఎంతసేపు ఇట్లనే సొఫిస్టికేట్ ఇట్లా కాదు, తప్పేముందండి, మన పిల్లలు తప్పు చేస్తేనే మనం పొరపాటు దిద్దాలి కాదు ఇచ్చి ఇట్లా అట్లా అట్లా కాదు. పిల్లలతో ఆడుకుని వెనుకట మంచి ఆటలు ఆడుకున్నాం, గోళీలు డెక్కెలు ఎన్నో ఆటలు ఆడుకున్నాం. సో ఒక మహానుభావుడు చెప్పాడండి ఎన్టీ రామారావు, జనమే మనము, మనమే జనము. సో జనము కోసమే మనం బతకాలి, మనం కోసమే జనం బతకాలి. అంటే ఒకరికొకరు తోడ్పడకుండా బతకాలనేది ఉద్దేశం. సో నా సందేశం కూడా ఉన్నంతసేపు బతుకున్నంతసేపు వరకు నువ్వు మంచిగా బతుకుతూ నలుగురిని బతికించు, సంతోషంగా ఉండాలనేది ఉద్దేశం. ఎప్పుడు కానీ మనిషికి గర్వం, కోపం ఇవన్నీ, గర్వం సర్వం నాస్తి అనేది ఒక మహానుభావుడు చెప్పి, ఎవరు కాదు మా తండ్రి గారు చెప్పారు. అతను చెప్పిందే అటువంటి కొన్ని నాకు గుర్తుండి చెప్తున్నాను. గర్వం అనేది ఎప్పటికైనా వాడిని నాశనం చేస్తుంది, సర్వం నాస్తి. ఆ గర్వాన్ని ఉంచుకోకండి. ఎప్పటికైనా చిన్న పిల్లవాడైనా భిక్షగాడైనా ఎవరికైనా గౌరవం ఇవ్వండి, వ్యక్తిగతంగా రెస్పెక్ట్ ఇవ్వండి, ఆ ఉందని చెప్తున్నాను. అండ్ ఎప్పటికైనా సత్యమేవ జయతే, నిజమే గెలుస్తుంది.
సత్యమే గెలుస్తుంది, కానీ ఫస్ట్ మాత్రం అబద్ధమే గెలుస్తుంది, ఓడిపోతుంది. అట్లా అని చెప్పి నిరాశ నిస్పృహ పోకండి, ఉన్నంతసేపు నిజాయితీగానే ఉండండి. లాస్ట్ సత్యమే జయిస్తుంది, విజయమే వరిస్తుంది. మన ఏదైతే నిజం మాట్లాడుతున్నామో అదే సత్యమేవ జయతే అని చెప్పి మహానుభావులు పెద్దలు ఎంతో మంది చెప్పారు. అదే నేను కూడా చెప్తున్నాను. సమస్యలకు ఎప్పుడు భయపడకండి. గుండు పిన్ను లాంటిదే మన సమస్య. చిన్న గుండు పిన్ను ఎక్కడనో కూడా మనం ఇక్కడ వారేసుకుంటే దొరకదు, మన ముంగంటే ఉంటుంది కళ్ళ ముందు సమస్యకు పరిష్కారం, కానీ దొరకదు. కానీ ఒక్కసారి ఆలోచించి మన మనసు కరెక్ట్ నిర్మలంగా పెట్టి మనసా వాచ కర్మన చూసుకుంటే కరెక్ట్ దానికి గుండు పిన్ను అక్కడనే దొరకదు. అదే సొల్యూషన్ కూడా అక్కడ దొరకదు. సొల్యూషన్ దొరకకుండా అనేది ప్రశ్న ఉండదు, అది మీకు కూడా తెలుసు. కాకపోతే కొన్నిసార్లు లేటు అటు ఇటు చెప్పేందుకు అరే వీడు ఈజీ చెప్తున్నారా అంత ఈజీ కాదు కదా అనుకుంటా, కానీ అంత కష్టం కూడా కాదు కదా. ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి, మీ సమస్యలన్నీ దూరం అయిపోతే మీకు మీరే అటువంటి బాస్ లెక్క వండుకొని మీరు ఆలోచన కరెక్ట్ మార్గంలో పెట్టుకోండి. మీరు నమ్మిన సిద్ధాంతాన్ని ఇతరులకు ఇబ్బంది కాకుండా ఉండేదైతే మీరు కరెక్ట్ ఫాలో కండి, మీరు ఖచ్చితంగా విజయం వరిస్తారు. కొంతమంది అంటే నాకు తప్పుగా అనుకోండి, డాక్టర్స్కి నేను ఇచ్చే సలహా ఏంటంటే, చాలామంది పేషెంట్లు భగవంతుని తర్వాత భగవంతుని లాంటి వాళ్ళు డాక్టర్స్ అని నమ్మి భావిస్తారు, మీ దగ్గరకు వస్తుంటారు. సో వాళ్ళకు మనం ఎక్కువ సమయం కేటాయించాం. సో దయచేసి నా ఒక విన్నపం ఏంటంటే, పేషెంట్కి మందులు ఇచ్చే కంట మందలించే గుణమే ఇంపార్టెంట్. ఒక నాలుగు మంచి ముచ్చట్లు మందలిస్తే వాళ్ళకి అదే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మాటే మంత్రం, నీ యొక్క మాటే మంత్రంగా భావిస్తుంది. అదే విధంగా వాళ్ళతో ఇంటరాక్షన్ చేసుకుని ఒక నాలుగు మంచి ముచ్చట్లు చెప్తే, ఓన్లీ ట్రీట్మెంట్ పరంగా కాకుండా ఇవన్నీ బుక్స్లో ఉండవు, కానీ మంచి అయినా కూడా మన విషయాలు చెప్తే, మన ఒక ఉద్దేశాలు చెప్పేస్తే వాళ్ళకి అక్కడనే సాటిస్ఫాక్షన్ అవుతుంది. పేషెంట్ సాటిస్ఫై అయితేనే ఆ ట్రీట్మెంట్ పనిచేస్తుంది. ఇంకోటి ఏంటంటే, ఉన్నంతసేపు హ్యాపీగా ఉండండి. ఎందుకంటే వాన రాకడ ప్రాణం పోకడ ఎవరు చెప్పలేరు. ఉన్నంతసేపు హ్యాపీగా ఉండి మన కుటుంబాలను చూసుకోవాలని అనేసి ఏ సమస్యలకు కూడా భయపడకండి. ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది. శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు ఉన్నాయి. కొంతమంది చెప్తారు నాకు చేత కాదండి ఇట్లా అని ఇట్లా అని అనేసి కొన్ని సైకాట్రిక్ కేసెస్లు వస్తాయి, అవన్నీ వస్తాయి. ఎందుకు చేత కాదు? ఇప్పుడు ఉదాహరణకు నీకు చేత కానప్పుడు నువ్వు పడుకుంటావు, అసలే లేవలేని సిచ్యువేషన్లో నువ్వు బెడ్ పైన ఎన్ని మందులు ఇచ్చినా లేవు, కానీ నేను లేపిస్తా, సాధ్యమా? సాధ్యం. ఎట్లా అని చెప్పు, ఉదాహరణ చెప్తున్నాను. అదే టైంకి నేను ఒక గొడవ సృష్టిస్తా, రెచ్చగొడతా, అన్ని దుర్భాషలు ఆడుతా, అమాంతం వాడు లేస్తాడు, రెండు బల్లలు ఎత్తుతాడు.
ఉమ్. ఉమ్.
ఉత్తప్పుడు ఒక చైని లేవంది, అప్పుడు రెండు బల్లలు ఎత్తితే బలం ఎక్కడి నుంచి వచ్చిందండి?
ఉమ్.
మనిషి యొక్క మెంటాలిటీ, మన బలం, మన మన మనసే మన బలం, మన బుద్ధి బలం. ఇది ఆ ధైర్యాన్ని కోరుకోవాలి. సో అది ఒక వెలికి చెందాలి. మనం ఎప్పటికీ ధైర్యంగా ఉండాలి. మోటివేషనల్ స్పీచెస్ కానీ పాజిటివ్ ఎనర్జీ కానీ తీసుకోవాలి. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కటి బోర్ కొడుతుంది. ఏదైనా ఆఖరికి ఏదైనా వస్తువు తెచ్చుకున్నా, ఏది తెచ్చుకున్నా, లేకపోతే లాస్ట్కి అనుకోవద్దు తప్పని, కానీ భార్య కానీ ఒకనొక టైంలో కానీ ఏదైనా బోరు కొడుతుంది. కానీ బోరు కొట్టంది ఒకటే ఒకటి, అది పేరు. నీకు పేరు ఎంత వచ్చే కొద్దీ అంత పేరు ఇంకా రావాలనిపిస్తుంది. నీకు పేరు వచ్చే కొద్దీ నీ తల్లిదండ్రులు సంతోషిస్తా అంటారు, నీ తల్లిదండ్రుల పేరు వచ్చే కొద్దీ నీకు సంతోషిస్తాను. సో ఉన్నంతసేపు మంచి పేరు తెచ్చుకోవాలనేది మన జీవితాలు ఎట్లాంటి అంటే అండి, తోకా నెంబర్ జీవితాలు, కాయిన్ తోక పడితే విన్ను, నెంబర్ పడితే తోసు. కానీ ఏది పడ్డా కూడా మనిషి విజయంగా. ఒక ఆట ఆడేటప్పుడు ఇది భగవంతుని ఒక ఆట. ఈ ఆటలో మనం ఒక పాత్రికులము. ఒక టీంలో క్రికెట్లో ఆడేటప్పుడు చాలా మంది గ్లౌస్ వేసుకుంటారు, ప్యాడ్స్ వేసుకుంటారు, అవి వేసుకుంటారు వేసుకుంటారు. ఒకళ్ళు హిట్ అవుతారు, ఒకళ్ళు విన్ అవుతారు, ఒకళ్ళు లాస్ అవుతారు. కానీ ఇలా గెలిచినోడు ఆనందపడతా అంటాడు, ఓడిపోయినోడు ఏడుతా అంటాడు. కానీ ఒక వ్యక్తి ఉంటాడండి, వాడే అసలైన వ్యక్తి. ఆటని ఆనందిస్తాడు చూడండి, వాడే అసలైన వ్యక్తి. వాని లెక్కున్నాడు, ఆటను ఆనందించండి. ఓటమి గెలుపులు అనేటివి మన చేతిలో లేవు, అవి కర్మ సిద్ధాంతం. ఓటమి గెలుపులు అనేటివి జరుగుతూ వస్తున్నాయి. బండ్లు ఓడలైతే ఓడలు, బండ్లు అయితే కింగ్, బొంగు అయితే బొంగు, ఇవన్నీ కాదు. జీవితం ఎంత మంచి చక్కగా నీ జీవితాన్ని నువ్వు రచించుకున్నావు అనేది నీ చేతిలో ఉంటుంది. మహానుభావుడు చెప్పాడు, మహానుభావుడు ఎవరు కాదు, తండ్రి గారే, చీకటి కొంత వెలుతురు కొంత, ఇంతే కదయ్యా జీవితం అంత. అంటే చీకటి కొంత వెలుతురు కొంత, ఇంతే కదా జీవితం, ఇంకేముంటుంది. మా నాన్నగారు చెప్పారు, మా నాన్నగారు చెప్పిన అన్ని నాకు గుర్తున్నాయి, కొన్ని గుర్తున్న సందేశాలు మీకు చెప్తాను. సో ఉన్నంతసేపు మంచి హ్యాపీగా ఉండండి చెప్పి. ఈ బాధలు ఇవన్నీ కుట్రలు కుతంత్రాలు కల్మషాలు గిల్మషాలు ఎందుకండి జీవితం? తెల్లారితే రాత్రి అవుతాను, పొద్దున పటం పడతాను పోస్టర్ వాడు చనిపోయిందని చెప్పేసి అయ్యో అయ్యో అని అబద్ధం అంటే పదకొండు రోజులు మనకి మంచిగా నాన్ వెజ్ బిర్యానీ ఉన్నంతసేపు అన్ని మంచిగా చేయవని, తర్వాత చచ్చినాక వానికి అన్ని పొర్రు దండాలు పెట్టి మందు పోసి గింది పోసి పిట్ట ముట్టవా వట్టమెట్టవా అంటాం. ఇదా ఉన్నంతసేపు మనం మంచి చూసుకో. వానికి గల కారణం, వానికి స్ట్రెస్ పుట్టిన కారణం మీరే అయినప్పుడు తర్వాత పోయినాక బాధపడతారు, మీరే శిక్షార్హులు. ఉన్నంతసేపు మంచిగా చూసుకోండి, వాని యొక్క వ్యక్తిగత అభిప్రాయం తెలుసుకోండి. మన యొక్క వ్యక్తిగత అభిప్రాయాన్ని మనం గౌరవించాలి. ఏదైనా ఉంటే మంచి చెడు ఉంటే చెప్పుకోవాలి, డిస్కషన్ చేసుకోండి, మీటింగ్ పెట్టుకోండి, చేసుకోండి, లొల్లు పెట్టుకోండి, పంచాయతీ పెట్టుకోకండి. హ్యాపీగా ఏదున్నా కూడా ప్రతి దానికి సమస్యకు పరిష్కారం ఉంటుంది. మనకు స్వతంత్రం వచ్చిందే సానుకూలంగా, అహింసా మార్గంలో వచ్చిందని, హింసా మార్గంలో కాదు. ప్రతిదీ కూడా అట్లనే రప్పించుకోండి. ఆయన ఎప్పుడో మహానుభావుడు చెప్పి నీతి చెప్పి తట్టుకోలేక మంచికి అంత పవర్ ఉంటుంది. లేటుగా అయినా లేటెస్ట్ వస్తుంది, చెడు మాత్రం ఫస్ట్ వస్తుంది. బిల్డింగ్ కట్టాలంటే చాలా రోజులు పడుతుంది, కూల్చేయాలంటే ఎంతసేపు. జీవితం కూడా మంచి పేరు రావాలంటే చాలా ఏళ్ళు గడుస్తాయి, కానీ చెడు పేరు రావాలంటే చిటికలో ఇట్లా రెండు నిమిషాల్లో ఎవరో ఏదో అన్నారని కాదు. మంచి చెప్పే దగ్గర చెడు వాళ్ళు ఉంటారు, చెడు చెప్పే దగ్గర మంచి వాళ్ళు ఉంటారు. కానీ ఏది చెప్పినా కూడా మనం ముందుకు పోవాలనేది నా సిద్ధాంతం. ఎవరో గురించి బాధపడకండి, ప్రతిదీ ముందుకు పోండి, మీకు నచ్చిన విధంగా. ఇది అన్నారు అది అన్నారు ఇవన్నీ వేస్ట్ అనే వాళ్ళు అనే ఉంటారు. మహానుభావుడు శ్రీ మన ఎన్టీ రామారావు అనే అన్ని మాటలు అన్నారు. శ్రీరాముని అసంటి వాడిని నిందించిల్లు అడవుల పాలు, సీతమ్మ తల్లినే నిందించిల్లు, డౌట్ పడ్డారు రావణుడు ఉన్నందుకు. సో అటువంటి లోకంలో బతుకుతున్నాం, వాళ్ళకే దక్కంది, మనం ఎంతండి వాళ్ళ ముంగట? ఒక్కసారి ఆలోచించు. ఇప్పుడు చాలా మంది కొంతమంది ఏమంటారండి, మీకు తెలియకిచ్చినండి, మీకు తెలియగలళ్ళు, మాకు తెలియని ఇట్లా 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 అని బాధపడతారు. భగవంతుడు అందరికి ఒకటే బ్రెయిన్ ఇస్తాడు, అందరూ ఒకటి రకాలు ఇస్తారు.
దాన్ని వాడే విధానం ఉంటుంది. ఉదాహరణకు ఒక బంతి మీకు ఇస్తానండి, ఓ ఇదే బాల్ ఒక పది మందికి ఇస్తాను. ఈ పది మందిని నీకు చెప్తాను ఒకటే, ఏం చేయండి పది మంది ఆ బాల్తో ఏం చేస్తారు అని చెప్తాను. ఒక్కొక్కడు ఒక విధంగా ప్రవర్తిస్తారు. ఒకడు బాల్ హ్యాండ్ తోటి ఇట్లా ఆడుకుంటా అంటాడు, ఒకడు గోడకేస్తా అంటాడు, ఒకడు తలకాయ బల్ల గురుకుంటాడు, ఒకడు పిసుకుంటా అంటాడు, ఒకడేమో యాష్టకొచ్చి దాన్ని ఇరగ్గొడతాడు, చింపుతాడు. అంటే రకరకాలుగా చేస్తారు. అదే వ్యక్తి అదే బాల్ని అన్ని రకాలుగా ఎందుకు చేస్తారు ఇంతమంది వ్యక్తులు అంటే బ్రెయిన్ ఉపయోగం అట్లుంటుంది. అంటే నువ్వు ఉపయోగించే విధానం అట్లుంటుంది. ఏదైనా వస్తువు అంతే, ఉపయోగించే విధానం. మట్టిలో కూడా మాణిక్యాన్ని వెతకచ్చు, అవునా కదా? రాకంగా రాకంగానే రాయి రత్నంగా మారుతుంది తప్పించి పుట్టిన రత్నం రాదండి, వజ్రం కూడా అంతే. అదేవిధంగా మనిషి తెలివి కూడా అంతే. రాకండి, సానపట్టండి, తెలివి నేర్చుకోండి. తెలివి నేర్పే వాళ్ళు గురువు వాళ్ళు చాలా మంది ఉన్నారు ప్రపంచంలో. వాళ్ళు వెయిట్ చేస్తారు నేర్పిద్దామని చెప్పేసి. ఎవరు ముందుకు రాడు. you YouTube reels అవి రీల్స్ అవన్నీ టైం పాస్ చేయకండి. మంచి విద్యాబుద్ధులు నేర్పండి. పిల్లలకు కూడా ఫోన్లు అలవాటు చేస్తే మంచి విద్యాబుద్ధులు నేర్పడానికి అలవాటు చేయండి. మంచి మంచి సినిమాలు చూపించండి. వాళ్ళకు పిక్చరైజేషన్ అనేది మైండ్లో ఫీడ్ అయిపోతుంది. మనిషికి శక్తి ఎక్కువ అయిపోతే అది రక్తిగా మారుతుంది. రక్తి అంటే సెక్స్.
హుహుహు.
రక్తి కామం ఎక్కువైపోతే అది భక్తిగా మారుతుంది. ఎట్లా? ఫస్ట్ రక్తి ఎక్కువైపోతే విరక్తి లేస్తుంది. సెక్స్ ఎక్కువైతే విరక్తి లేస్తుంది కదా.
హుహుహు. హ్మ్.
సో విరక్తిగా మారినప్పుడు అప్పుడు వాడు భక్తిగా మారుతాడు. ఈ భక్తి అనేది దేనికోసం? విముక్తి కోసం. అందుకే శక్తి, రక్తి, భక్తి, విముక్తి.
హ్మ్.
ఎప్పుడైనా కానీ మనము బతికేది కత్తెరలాగా బతకదు, సూది లెక్క బతకాలి. కత్తెర ఏం చేస్తుంది? కత్తిరించుకుంటూ పోతుంది. ఫ్రెండ్షిప్స్ కట్ చేస్తుంది, మనసులో కట్ చేస్తుంది, బంధాలను కట్ చేస్తుంది, అన్ని కట్ చేస్తుంది. కానీ సూది ఏం చేస్తుంది? కలుపుకుంటూ పోతుంది. సూదుకుంటుంది అమ్మ లెక్క అన్ని బంధాలు కలుపుకుంటూ తిట్టినా పొట్టినా పడినా బతికిన నాలుగు రోజులైనా కూడా సూది లెక్క బతకమని చెప్తుంది. మన జీవితం ఎలాంటిదంటే కనులు మూస్తే మరణం, కనులు తెరిస్తే జననం. రెప్పపాటుదే జీవితం. జస్ట్ రెప్పపాటు జీవితాని కోసం ఎన్ని కథలు మన కార్ఖానా, ఇన్ని రెప్పపాటు జీవితంలో ఎన్ని కల్మషాలు, కుట్రలు, కుట్రలు ఇవన్నీ వస్తుంది. గంజి లేనోనికి పొట్ట నింపుతుంది, ఉన్నోనికి బట్ట నింపుతుంది.
<chuckles>
అవునా కదా? లేనోనికి అది పొట్ట నింపుతుంది, ఉన్నోనికి బట్ట, గంజి బట్ట. ఎంత వ్యత్యాసం ఉంది అక్కడే.
అవును.
ఉపయోగించే విధానం వేరే. ఇక కొంతమంది ఫ్రెండ్స్ ఏమంటారంటే, నా ఫ్రెండ్స్ మీ జీవితంలో కూడా అవుతుంటా అంటే, ఏ చిన్న మారిపోయినవరా, ఇదివరకు లెక్క లేవురా, ఇట్లా లేవురా, అట్లా లేవురా, ఇట్లా లేవురా అంటే కానీ ఎవరు మారిపోరండి. పుట్టుకతో వచ్చిన గుణం పుర్రెతోట పోతుంది. ఎలా పుట్టుకతో వచ్చే గుణము పుర్రెతోట పోతుంది చచ్చిపోయినా కానీ ఎప్పుడు మారదు. దాన ధర్మాలు చేస్తాను అలవాటైతే మోసపోతే మళ్ళీ దానం చేస్తావు, పూజ చేస్తూ అట్నే అలవాటు అయిపోతుంది, కోపాగ్ని ఉంటూ మోసం చేసినట్టు వాడు అట్నే అలవాటు అయిపోతుంది, పుర్రెతోటే మళ్ళీ పోతుంది. నువ్వు మారిపోయినావు అంటే తప్పు వాంది కాదు, నువ్వు తెలుసుకోలే, ఇప్పుడే తెలుసుకో, ఇన్ని రోజులు నువ్వు తెలుసుకోలే. ఇది జీవితంలో అందరి జీవితంలో జరుగుతుంది. మన మెదడు చాలా గొప్పదండి, మన బ్రెయిన్ చాలా, అన్నిటికంటే బ్రెయిన్ చాలా పవర్ఫుల్. మనకు దివ్య ఔషధం భగవంతుడు ఇచ్చాడు. అందుకే చూసుకోండి, మీరు ఎంత ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ మీరు అలారం పెట్టుకోండి, అలారం కంటే ముందే మీరు లేస్తారు. మీ జీవితంలో చాలా వరకు జరగచ్చు.
అవును. అవును.
అంత గొప్ప బ్రెయిన్ని మంచిగా ఉపయోగించండి, సాధన పట్టండి, సాన పట్టండి. దానికి ఒక మంచి, ఇప్పుడు చెట్టుకు ఎరువులు ఎట్లా వేస్తారు? ఒక మంచి చెట్టు ఎదగాలంటే ఎరువు వేస్తారు, పాలింగ్ ఇస్తాం, దానికి విటమిన్స్ అవన్నీ పాలింగ్ రూపంలో వేస్తాం మనం చిన్నప్పుడు వేసాం. అట్లయితేనే ఎదుగుతుంది. మంచి మట్టి ఉండాలి, సారం ఉండాలి, పెండ వేస్తాం, అవి వేస్తాము, వాటన్నిటికీ రసాయనాలు వేస్తాము. అదేవిధంగా మన మెదడుకు కూడా సంబంధించినటువంటి వేసుకొని మంచి చెడులు అనేవి తీసేసుకొని, కలుపు మొక్కలు వస్తే కలుపు మొక్కలు తీసేసుకోవాలి, అదేవిధంగా చెడు ఆలోచనలు తీసేసుకోవాలి. దాన్ని అప్పుడు సాన పడితే రాయి రత్నంగా మారితే అప్పుడు నువ్వు మహోన్నత వ్యక్తి అయితే ప్రజల్లో గుర్తింపు పొందగలవు. అంటే ఇప్పుడు నీకు ఒక ఇరవై ముప్పై వేలు వస్తుంది శాలరీ. ఇప్పుడు ఖర్చులకు నువ్వు ఒక కష్టపడి ఎక్స్పీరియన్స్ తెచ్చుకుంటే ఒక వన్ ఇయర్ తర్వాత నీకు థర్టీ నుంచి థర్టీ ఫైవ్ ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకుని ఫార్టీ థౌసండ్ అట్లా ఇస్తారు. ఇప్పుడున్న ఖర్చులకు నీకు ఇచ్చే థర్టీ థౌసండ్ కరెక్టే, వన్ ఇయర్ తర్వాత ఎక్స్పీరియన్స్ నీకు ఇచ్చే ఖర్చులకు అప్పుడు ఇచ్చే ఫార్టీ థౌసండ్ కరెక్టే. తేడా ఏమున్నది? లాస్ట్ కూసి పడితే నథింగ్ you are. ఒక ఇడ్లీ బండి దగ్గర పనిచేసేవారు కష్టం నష్టం ఒక ఇడ్లీ బండి పెట్టు, అది నిన్ను నీ తరతరాలను బతికిస్తుంది. ఎంతసేపు you are job job jobber కాదు. Why why don't you be an entrepreneur? Job ఇచ్చే పొజిషన్ ఉండు. తల్లిదండ్రులు కూడా అదే జాబ్ తెచ్చుకో బిడ్డ, జాబ్ తెచ్చుకో బిడ్డ, మంచిగా జాబ్ తెచ్చుకో అంటారు. అరే జాబ్ తెచ్చుకో బాగా బిడ్డ, జాబ్ ఇచ్చే పొజిషన్ ఉండు బిడ్డ అని ఎందుకన్నావు నువ్వు? నువ్వే వాడిని డిగ్రేడ్ చేస్తా అండి. తల్లిదండ్రులు డిగ్రేడ్ చేసాక సమాజం చేయదా? కరెక్టా కాదా? ఇక ఫస్ట్ టైం నేను ఈ ఆధ్యాత్మిక మీద కూడా కొంచెం ఎందుకు నెగిటివ్ స్టార్టింగ్లో పడిపోయిందంటే, ఈ గుళ్ళకి ఎందుకు ఎక్కువ పోనంటే గుడి పోరుతోనే కోపం నాకు ఫస్ట్. ఎందుకంటే ఒకసారి స్టార్టింగ్లలో నేను కర్ణాటకలో చదువుకున్నప్పుడు నా వ్యక్తిగత ఫ్రెండ్స్ చాలా మంది వచ్చారు, అమ్మాయిలు అబ్బాయిలు అందరు వచ్చారు. సరే వరంగల్ చూద్దామని చెప్పేసి భద్రకాళి గుళ్ళో పోయినా. పోవుడుతోటి అక్కడ ఫస్ట్ చూసుతుంటే ఫ్రీ దర్శనం ఒకటి, నేను గుళ్ళో పోయి నాకు అప్పుడు తెలియదు నాకు.
ఓకే.
పది రూపాయల దర్శనం వేరే, స్పెషల్ దర్శనం వేరే, వీఐపీ దర్శనం వేరే. అరే గుడి గిన్నె ఉంటాయి దర్శనాలు, దేవుని దగ్గర పోయింది గిన్నె ఉంటాయా? సరే అనుకున్న ఫ్రీ దర్శనం సంతోషంగా పోయినాం. పోయినాక పోయినాక పది మంది గ్యాంగ్ ఉన్నాం మేము. వెళ్ళాక అమ్మవారిని చూస్తున్న మొక్కుతాన్ని వెంబడి అయ్యగారు చేతి అంటాను. పిచ్చి కోపం వచ్చింది నాకు. ఏంటి అయ్యగారు మీరు ఏం మాడుతున్నారు అంటే, నేను పైసలు ఇయ్యలేకనా? పైసలు ఇచ్చిన వానికి లోపల గర్భగుడి, మామూలునికి స్పెషల్ దర్శనం తగ్గిన అంటే భగవంతుని ముందు గిన్ని వ్యత్యాసాలా, భగవంతుని ముందు వ్యాపారాలు చేస్తాలా, భగవంతుని మీద వ్యాపారాలు చేసి మనుషులకు నేను విలువనిస్తానా? ఎవరిని నువ్వు? అమ్మవారు అందరికి అమ్మవారే.
అవును.
ఇన్ని లైన్లు ఎందుకు? ఎవరికైనా ఒకటే ఉండాలి.
అవును.
సరే కుంటోనికి గుడ్డోనికి ఒక లైన్ పెట్టినట్టు లెక్క ఉందా?
అవును. లేదు.
కుంటోని గుడ్డోని స్పెషల్ లైన్ ఉందా?
లేదు.
లేదు. భద్రకాళి గుడి అంటే భయం గజగజ మనకు కూడా వస్తుంది నాకు. ఎందుకు చెప్పన్నా, ఊరితోట దిగంగానే అయ్యా అవ్వా అయ్యా అవ్వా పోయే వరకు అది ఈ భయం. మేము ఎవడేం అడుగుతాడో, ఇక దానం అడిగితే ఏ పోతే ఏమవుతుందో, ఇదో భయం. ఏ పోయేసినాక ఆడ లైన్లు, ఆడ ఓంబత్తులు, అగరబత్తులు, బొట్టు పెట్టేవారు దక్షిణ అయిపోతే విచిత్రంగా చూస్తాడు, శతకు హోం పెట్టాడు, తీర్థం ఇయ్యడు, పైసలు ఇవ్వకపోతే ఛీ గుడికి పోవాలంటే ప్రశాంతంగా, గుడికి పోవాలంటే భయం అనిపిస్తుంది. అయ్యగారు చూస్తే సాయి ప్రామిస్ మనస్ఫూర్తి చెప్తానండి, సాయిబాబా గుళ్ళో భద్రకాళిలో లోపల పోతే అయ్యగారు ఉన్నాడు ఎలా భయపడతాను. అయ్యగారు లేడు దన్న బా, అయ్యగారు లేడు ఫస్ట్ టక్కటక్క పోయి దర్శనం చేసుకుంటాను. అయ్యగారు ఉంటే భయం, ఏ అయ్యగారు ఉంటే టక్క బయటకు, అయ్యగారు ఉంటే ప్లేట్ తాపుతాడు, ఇజ్జత పోతుంది, పెద్ద వ్యక్తులు పైసలు వేయాలి, బలవంతంగా వేయాలి, లేకపోతే తిట్టుకుంటాడు మనుషుల్ని మనము కంటే తిడతాడు.
ఏంది కర్మ, ఇంత దేవుని దగ్గరనే ఇంత ఘోరంగా ఉన్నది ఎందుకండి ఇవన్నీ సిస్టమ్స్? ఉన్నోనికో లేనోనికో తిరుగు. ఒక ఎన్విరాన్మెంట్లో ఒకరికేమో ఎనభై వేలు లక్షల జీతాలు, కష్టపడే ఒక అయ్యగారికి జీతాలు లేవు కొంత కొంతమందికి ఇలా ఉన్నాయి, అవన్నీ లేవు, గిన్ని కథలు ఉంటాయి. ఇక మళ్ళీ పోయేటప్పుడు మళ్ళీ అయ్యావా ఇక దానికి నీ ఫోన్ పట్టుకోవాలి, ఫోన్ పట్టుకొని ఫోన్ వేస్తుంటే యాక్టింగ్ చేసుకుంటా ఏ ఏ అని ఉర్రుకుంటా అంటే ఆ ఒర్రుడికి ఈ ఒర్రుడు కలుపుతుంది, వీడు ఉరతానని చెప్పేసి మళ్ళీ నాకు వెళ్తారు. ఈ యాక్షన్ ఎందుకు ఈ జీవితం? ప్రశాంతంగా తల్లి దగ్గర పోదామంటే కూడా ప్రశాంతత లేదు. గంతమంది బెగ్గర్స్ ఎందుకు ఉంచాలి? అనాథాశ్రమం తీసుకోపోవచ్చు కదా. వాళ్ళని ఒకసారి ఇట్లా చూద్దా చూడలేక పులిహోర పొట్లాలు చేసుకోపోయి తీసుకుపోయి ఇచ్చిన. ఏ తీసుకోము, పైసలు ఇస్తే తీసుకుంటాం, గేంది మాకెందుకండి? బిస్కెట్లు తీసుకుంటలేరు, మంచిగా వంద రూపాయలు పెట్టి కోవా బిళ్ళలు తీసుకుంటారు, తీసుకుంటలేరు.
హ్మ్.
అంత డిమాండ్. పోలీసు వాళ్ళు ఏం చేయాలి? ఎందుకు గవర్నమెంట్ ఏం చేస్తాం? చర్య తీసుకోరా, వాళ్ళకి లేదా తిండి? నేను పెడతా రమ్మని, నేనే పెడతా రమ్మని చెప్పండి. పది మంది సహాయక సహకారం తీసుకొని పెడతారండి. అన్నదానం అని పెడతారు ఇక వినాయక చవితికి. అన్నదానం అన్నదానం అనేది అన్నదానం అంటే ఏంటిదండి? ఒక్కో రోజైనా కూడా పేదవాని యొక్క కడుపు నింపుతామని చెప్పేసి పెడతాం.
అవును.
ఇక పట్టు చీరలు పీఠాంబ్రాలు అన్నీ వేసుకొని దాన్ని చదువుకొని వస్తారు. వస్తే రావే అన్నదానం జరుగుతుంది, అన్నదానం జరుగుతుంది, రా తొందర రా తొందర రా, ఇంటిని బాగా రండి రండి రండి, పాపం దక్కుతుంది ఇంటి రా రా. అసలు అన్నం దక్కదు పేదవాని గదా అన్నదానం. తొమ్మిది రోజులు మోరి మోరి మీద కూర్చోబెడతారు వినాయకుడిని. గీత భక్తి, ఇదా భక్తి. వీడు చూసి వాడు, వాడు చూసి వీడు, ఏ నాకంటే పెద్ద వినాయకుడు వీడు. మందు సుక్కలేంది వినాయకుడు కదలడు. కదులుతారా? డీజే లేని సుక్కలేంది మన వినాయకుడే కదలడు.
అవును.
డీజే ఉండాలి, అది ఉండాలి, ఇది ఉండాలి, పొలం. గీదా భక్తి, నిజమైన భక్తి గుండెల్లో ఉండాలండి.
అవును.
ప్రాణం ఇయ్యమంటే ఇస్తాను నేను బరాబర్, అట్లా ఉండాలి. ఏదైనా నువ్వు మనసా వాచ కర్మన ఇంట్లో కూర్చొని కూడా చేసుకో, నీకు ఆ భగవంతుడు ప్రసన్నం కాకదని అన్నాడు. అట్లా ఎంతో మందిని చూశాను. నిర్మలమైన మనసు గల వాళ్ళం పేదవాళ్ళ దగ్గర చాలా అమూల్యమైన సంపదలు ఉన్నాయి, వాళ్ళకు వస్తున్నాయి. అందుకే రాత్రి రాత్రి చెట్టు కింద ఉన్నోడు కోటీశ్వరుడు అవుతాడు, లేనోడు బికారు అవుతాడు.
అవును.
ఎన్నో చూసుకుంటాం. ఇవన్నీ మనుషులు తెలుసుకోవాలి. దయచేసి తప్పుగా అనుకోకండి. ఎవరైనా కూడా ఎవరైనా మనోభావాలు దెబ్బతింటే తప్పుగా క్షమించమని కోరుకుంటాను. ఇవన్నీ నా నాకు వ్యక్తిగత భావాలు చెప్పబుద్ది చెప్తున్నాను. అలా ఎవరైనా స్వీకరిస్తే స్వీకరించండి, దయచేసి మాత్రం విమర్శించకండి. ఎందుకంటే పిల్లలకు తెలవాలి, మన భావి తరతరాలకు తెలవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. దయచేసి తప్పుగా అనుకోవద్దు. ఇవాళ రేపు ఎట్లయిపోయిందంటే జనాలు ఆస్తే నమస్తే, ఆస్తి ఉంటేనే నమస్తే వస్తుంది, ఆస్తి లేకపోతే నమస్తే లేదు. నువ్వు దగ్గర ఆస్తి ఉంటేనే నమస్తే, అట్లా కాదు. మంచితనానికి నమస్తే పెట్టాలి. ఆస్తి ఇవ్వాలంటే రేపు పోతుంది. ఎంతో మందిని చూసి అది కాదు. ఆ నలుగురు సినిమా చూసినాం, అయినా మనం మారం మారుతాం. ఎంతో చక్కటి సినిమా, దానికి ఏమైనా ఉంటుందా? ఉండదు. మనకు కావాల్సిన అన్ని పెద్ద పెద్ద సినిమాలు అవి చెప్తుంది మాల మీద ఉంది కాబట్టి. ఇక మన మహాకవి మన గాంధాతోనే ఎవరు చెప్పిళ్ళు, ఏం చెప్పిళ్ళు అంటే ఆడిది అర్ధరాత్రి ఒంటరిగా నడిచినప్పుడే స్వతంత్రం వచ్చినట్టు. అర్ధరాత్రి దానికి ఎందుకు, మిట్ట మధ్యాహ్నం గల్లీ చూపితే నడవమని చెప్పి నేను ఒప్పుకుంటా ఫ్రీడమ్ వచ్చిందని. India is a democratic country, ఏడున్నది freedom? నడవని చెప్పి ఒక మిట్ట మధ్యాహ్నం ఒంటరి మహిళను నేను గల్లీ ఎవరులేనని నడుస్తుందా? నడుస్తారా అండి? మరి ఏ సమాజంలో మనం అని తెలుసుకోండి. ధర్మం గురించి చెప్పాను కదండి, ధర్మం ఎట్లా కాపాడుతుందంటే, ఉదాహరణకు టైర్ పంచర్ చేసే షాప్ ఉంటారు రోడ్డు మీద. రోజువారి వ్యక్తికి రోజు గిరాకు ఉంటుంది, ఛాయోనికి రోజు గిరాకు ఉంటుంది, కూరగాయలోనికి రోజు గిరాకు ఉంటుంది, తెలిసిన వాళ్ళు రోజు వస్తూ ఉంటారు. టైర్ పంచర్ చేసుకుని రోజు ఎవరు పోడు కదా, మరి మనకి ఎట్లా నడుస్తాం కూడుగుడ్డ ఎట్లా?
ఉమ్.
నా టైరో నీ టైరో పంచర్ చేసి దేవుడు గోపాల్ వాడు కష్టపడతాడు. కష్టే ఫలిక అనేది దానికి నిదర్శనం, వాడు దానికి ఎగ్జాంపుల్ అది. ఇప్పుడు ఎన్నో చెప్తారు. ఇప్పుడు శివుడు ఏ డ్రెస్ వేసుకుంటాడు?
పులి చర్మం.
పులితో, పులి చర్మం. మరి పులి ఇచ్చిందా? పులి మీకు ఇచ్చిందా? పులిని చంపినాను అంటే జీవహింస మహాపాపం అంటావు, మరి శివుడు చంపలేదు పులిని?
లేదు.
ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయండి. అదంత భగవంతుని సృష్టి, అది భగవంతుని మాయా ముందు మనం ఎంత అండి, అతనికి ఎదురు చెప్పలేము.
అవును. అవును.
ఒకటే భక్తిలో ఉండండి. మనం ఎప్పుడు కానీ సమస్యని పెద్దగా తెచ్చుకో, చిన్న ఉన్నప్పుడే గోరుతోడు ఉన్నప్పుడే దాన్ని తెచ్చుకోవాలి, గొడ్డల దాకా తెచ్చుకోవాలి. కళ్ళు పోయేంత కాటికి ఎందుకు అమ్మ, కళ్ళు పోయేంత కాటికి ఎందుకు పెట్టుకోవాలి, సమస్యను ఎందుకు తెచ్చుకోవాలి?
అవును.
పరిగెత్తి పాలు తాగేవాళ్ళు నిలబడి నీళ్ళు తాగు, అంతే కదా.
అవును.
ఎక్కువ నీకు ఎక్కువ అవసరం లేదు, లక్ష రూపాయలు రాకాల్సిన అవసరం లేదు. ఉన్నంతసేపు కరెక్ట్ చూసు. ఎక్కడో యూఎస్ పోయి అది పోయి ఇది పోయి లక్షల కోట్లు సంపాదిస్తారు. ఉన్నంతసేపు భారతదేశం చాలా గొప్పది. మన భారతీయులం ఇక్కడ ఉండి ఇక్కడ సంపాదించే వాళ్ళు లేరా? అక్కడికి ఎక్కడో పోవాలన్నా ఎక్కడ పోయినా అదే జీవితం. అక్కడ దొరికేది ఇక్కడ దొరుకుతుంది. ఇక్కడ మంచి మంచి మైన అక్కడ పోయినాక ఇక్కడ ఏం డెవలప్ అవుతుంది? ఇక్కడ ఉండి పోరాడు, ఎవరికి స్వార్థం వాళ్ళు చూసుకున్నాక ఏనా బాగుపడుతుంది దేశం. ఇప్పుడు కొంతమంది అంటారు, ఏ నాకు బీపీ వచ్చిందండి, వాడే ట్రీట్మెంట్ చెప్తారు. బీపీ నాకు బీపీ వచ్చిందండి, బీపీ కానీ టెన్షన్ తోటి వచ్చింది. ఏ నాకేం ప్రాబ్లం లేదు, నాకు అసలు ఎప్పుడు మారలే, వంశపారపరం లేదు, మా పెద్ద రాజుల వంశం రామవంశం అంట, బీపీ లేదు. అరే అమ్మ బీపీ ఉందమ్మా ఎట్లా, ఏ టెన్షన్ తోటి వచ్చింది నాకండి. ఇప్పుడు టెన్షన్ నాకు అంతగా టెన్షన్ టెన్షన్ తోటి వస్తే అత్యంత టెన్షన్ ఎప్పుడు ఉంటుందండి? ఒకసారి ఒక కుటుంబంలో ఒక వ్యక్తి జరిగిపోయినప్పుడు టెన్షన్ ఉంటుంది, అది అత్యంత పెద్ద టెన్షన్. మరి అప్పుడు అందరికీ టెన్షన్ తోటి బీపీ పెరిగి అందరు చచ్చిపోవాలి కింద. మరి అప్పుడు బీపీ లో బీపీ అవుతుంది చాలా మంది. కానీ బీపీ పెరగదా? మరి టెన్షన్ తోటి బీపీ పెరగదా? మరి పెరగదా? టెన్షన్ తోటి ఒక వన్ ఆఫ్ the reason అంతే ఉన్న బీపీ ఎలివేట్ అవుతుంది. టెన్షన్ తోటి బీపీ వచ్చింది అనేది తప్పు. కొన్ని కొన్ని కారణాల వల్ల వస్తుంది టెన్షన్ తోటి కూడా. ఇంకా అదే పూర్తి కారణం. ఫస్ట్ కారణం తెలుసుకుంటే నువ్వు డాక్టర్ దగ్గర పోవాలి, డాక్టర్ చెప్పింది వినాలి, డాక్టర్కి నీతులు నేర్పడుతుంది. ఎట్లయిపోయిందంటే సమాజము, నేను ఒక వీడియో చూశాను, ఆ వీడియో మీకు పంపిస్తాను నేను. ఒక స్వామీజీ నార్త్ ఇండియాలో కంప్లీట్ నగ్నంగా తిరుగుతాడు. నేను ఆ వీడియో పంపిస్తాను. నగ్నంగా తిరుగుతాడు కంప్లీట్ నగ్నం. అతను ఒక twenty twenty eight years thirty two years ఉంటాడు స్వామీజీ. ఆ నగ్నంగా తిరుగుతున్న స్వామీజీ వెంట వందల వేల మంది వెంబడబడతారు, ఆడోళ్ళు కూడా. అతను అంగం ముట్టుకునేది పవిత్రంగా వాయించి పుణ్యం వస్తుంది. అసొంటి మూర్ఖపు జనాలను అదే బిచ్చపోడు బెగ్గరు వాడు రోడ్డు పైన తిరిగితే అయ్యో పాపం అని ఇవ్వడానికి బట్టలు లేవు. వాని చుట్టేమో పొడుగుదన్న పెడితే నర పైసలు వేసిపోతుంది. ఏ సమాజంలో ఉన్నాం చెప్పండి. పంపిస్తాం ఇక వీడియో చూడండి. మా నాన్న ఊక అంటాడు, ఏమంటాడంటే ఇంటి నిండా డబ్బు, ఒంటి నిండా జబ్బు, మరి ఎందుకు ఆ డబ్బు?
చెప్ కరెక్టే కదా.
అవును.
ఇంటి నిండా డబ్బు పెట్టుకొని ఒంటి నిండా జబ్బు పెట్టుకొని ఆ మరెందుకు ఆ డబ్బు? ఆ డబ్బును ఉపయోగించాలి కదా, కరెక్ట్. సచ్చినాక లాస్ట్ పాడగట్టుకోవాలి. ఇది కనిపెడతా అది కనిపెడతా అని అందరు అంటారు, అన్ని కనిపెట్టినారు సైంటిస్ట్ అంటారు. కానీ నిన్ను కనిపెట్టిన కన్న తల్లిదండ్రులకు నువ్వేం చేసినావు అనేది ఇంపార్టెంట్. వాస్తవా కదా?
రైట్. Hundred percent.
అది అది గుర్తు చేసుకోవాలి ప్రతి మనిషి. మనం మన ఇండియాలో ఎట్లుంటుందంటే రీసెంట్గా ఇండియాలో ఒక తొమ్మిది వందల చిల్లర డ్రగ్స్ బ్యాన్ చేసింది, మంచి మంచి మందులు. అలా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, కొన్ని బ్యాన్ చేసి. మరి ఒకప్పుడు అవి రీసెర్చ్ చేసి కొన్ని సంవత్సరాలు చలామణి జరిగింది కదా, మరి అప్పుడు నువ్వు మంచి ఉన్నా, అప్పుడు రీసెర్చ్ కరెక్ట్ జరిగినట్ట, అప్పుడు గవర్నమెంట్ మంచిదా? ఇప్పుడు ఎందుకు బ్యాన్ చేసినావు అంటే ఇప్పుడు తెలుసా అంటే ఒకప్పుడు నువ్వు మంచి ఉన్నా, ఒకప్పుడు చెడ్డ. అంటే జనాలను పిచ్చోళ్ళని చేసి తప్పితే అలా మంచి మంచి డ్రగ్స్ అన్ని బ్యాన్ చేసి. జనాలకు కావాల్సింది లిటరేచర్, సర్టిఫికేట్. నువ్వు మనిషివా సర్టిఫికేట్ కావాలి, ఆడదానవా సర్టిఫికేట్ కావాలి, నీకు తెలివి ఉందా సర్టిఫికేట్ కావాలి. సర్టిఫికేటే ఇంపార్టెంట్. కాగితానికి ఉన్నంత విలువ మనిషికి లేదా చెప్పండి? మనం వినాయకుని దగ్గర అన్ని పూజ చేస్తాం, ఎలుక బొమ్మలకు అన్నిటి పెడతాం అని. ఎలుక వాహనం అనేది వినాయకుని వాహనం. ఈ ఎలుకను అంత పూజ చేసి ఎలుక బొమ్మలకు పెట్టి ఉండ్రాళ్ళు పెట్టి అన్ని పెట్టి పెడతాం. మళ్ళీ అదే ఎలుకను తెల్లారి చంపుతాం, చంపుతాం చంపుతాం.
<laughs> చంపుతాం.
ఏ ఎలుక మనం తెచ్చిపెట్టి అది తెచ్చిపెట్టి ఎందుకు ఇది? నీ దగ్గరనే చక్కగా లేదు దైవం. ప్రతి ఒక్క ప్రాణిని ప్రేమించు, నీ జోలికి రానంతసేపు వరకు ప్రేమించు, నీ జోలికి వచ్చినప్పుడు చంపి, అది పర్లేదు, దాని కర్మఫలం, దాన్ని రాకుండా చూసుకో ఫస్ట్ ఆఫ్ ఆల్. అవునా కదా? అవేం చేయవు. నా ఇంట్లో నా క్లినిక్ రండి చూపిస్తాను, ఓ నలభై వల్లులు ఉంటాయి, ఎవి ఎప్పుడు ఏమని అన్ని వస్తాయి, అన్ని అంత అన్ని ఉంటాయి రకరకాల. ఎవ్వేమని వాటి నా జోలికి రానంతసేపు అవి సేఫ్, నా జోలికి వస్తే అవు. కానీ ఎప్పుడు ఏనాడు ఏం చేయవు, ఇప్పటికి ఇన్ని సంవత్సరం ఉంటుంది, వాటికి భయం ఉంటుంది మనకు.
అవును.
నా దృష్టిలో దేవాలయమును దవాఖాన ఒకటే. దవాఖాన అంటే హాస్పిటల్, దేవాలయము హాస్పిటల్ ఒకటే. సామాన్య మానవునికి దర్శనం దక్కదు దేవాలయం, అదే సామాన్య మానవునికి ట్రీట్మెంట్ దక్కదు. రెండింటికి తేడా ఉంది. అల్టిమేట్గా బలయ్యేది సామాన్య మానవుడు. వాళ్ళ కోసమనే ఉచితంగా హాస్పిటల్ కట్టిస్తున్నా, నా వంతు సాయంగా నేను చేస్తాను, చేసి చూపిస్తాను. ప్రజల అండదండల ఆశీర్వాదాలు నాకు ఎప్పుడు ఉండాలి.
చాలా చాలా thank you. అసలు మీ మాటలు ఒక్కొక్కటి ఒక్కొక్క ఆణిముత్యాలు. అంటే ఇప్పుడు మీరు లాస్ట్కు సందేశం అని ఏదైతే చెప్పారో అసలు ప్రతి ఒక్కటి ఒక ఆణిముత్యం లాగా అనిపిస్తుంది నాకైతే.
దీనికి ఎల్లవేళలా ఫస్ట్ ప్రథమంగా నా గురువుగారు అయినటువంటి మా తండ్రి గారు డాక్టర్ వలస వెంకటేశ్వర్లకి రుణపడి ఉంటాను.
ఉమ్, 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 ఉమ్,
నాకు చక్కటి దృఢమైన శరీరము, ప్లస్ చక్కటి వాక్చాతుర్యము, ప్లస్ దగ్గరుండి ప్రోత్సాహము, అన్ని ఎల్లవేళలా అతని యొక్క పెట్టిన దీవెన, అతని యొక్క దీపమే నేను కటౌట్.
ఉమ్, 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 ఉమ్. నేను ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ అదే ఇద్దాం అనుకున్నా. మీ ఫాదర్ని కూడా నేను ఇంటర్వ్యూ చేశాను కదా పాడ్కాస్ట్, తనే మళ్ళీ చూస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. తన తన యంగర్ వెర్షన్ చూస్తున్నట్టు అనిపిస్తుంది.
మళ్ళా మరలా మా అమ్మ ప్రేమ, మా అమ్మ యొక్క అనురాగము, ఎల్లవేళ తను ఏడుస్తూ ప్రతి మా గురించి పట్టించుకుంటూ తన అమ్మకు ఎల్లవేళలా శతకోటి నమస్కారాలు.
ఉమ్, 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 ఉమ్,
మరియు నా ప్రజలు, నా పేషెంట్లు, ఎప్పటికీ నా తల్లిదండ్రులు ఒకనొక టైంలో నా ఫ్యామిలీ సపోర్ట్ చేయనప్పుడు కూడా నా పేషెంట్స్ నా వెన్నంటూ ఉండి నన్ను సపోర్ట్ చేసినటువంటి పేషెంట్లకు జన్మ జన్మలకు రుణపడి ఉంటానని శిరసు వంచి నమస్కారాలు చేస్తున్నాను.
ఉమ్, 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 ఉమ్.
ఎప్పటికీ నా వెన్నంటే ఉండి నా గురించి మంచి చెడు నేర్చుకున్నటువంటి మా అక్కగారు ఉషారాణి, తను వలస ఉషారాణి మరియు బూర ఉషారాణి గారు, తను ఎప్పటికీ నా గురించి బాధపడుతూ ఎల్లవేళ నా తల్లిదండ్రులు సపోర్ట్ ఇయ్యని టైంలో కూడా మా అక్కగారు చాలా సపోర్ట్ ఇచ్చారు. అందుకే అలా తన పేరే పెట్టుకున్నాను ఉషా క్లినిక్ అని.
ఉమ్.
ఎవరు వచ్చినా వారు వచ్చినా ఎవరు వచ్చినా మారమని చెప్పి నేను మారను. తనకి ఎప్పటికీ రుణపడి ఉంటాను నేను. తనకు కూడా శతకోటి వందనాలు చెప్తున్నాను. నా తమ్ముడు నా తమ్ముడు ఎప్పుడు నేను దూషించినా ఏది చేసినా మన తప్పుల పట్టినా తిట్టినా తిట్టే అధికారం నాకు ఉంటుంది అన్నగా.
ఉమ్.
కానీ ఎప్పుడు తిట్టినా దాని వెనకాల ప్రేమ ఉంటుంది.
ఉమ్.
అండ్ వాడు తప్పు వ్యక్తి అని చెప్పి ఏనాడు అనుకున్నాను, ఎందుకంటే నా మీద ప్రేమతోటి ఇవన్నీ చేస్తున్నాడు.
అవునా?
ఎప్పటికైనా వానికి నా ఆశీస్సులు ఉంటాయి, నా అండదండలు ఉంటాయి. నేను బతికినున్నంత కాలము వానికి నా ప్రాణమైనా ఇచ్చేందుకు సిద్ధంగా ఉంటాను. ఇది మనసా వాచ కర్మన నా ప్రమాణ పూర్తిగా మా తల్లిదండ్రుల మీద ఒట్టేసి చెప్తున్నాను. అందరూ అలాగే ఉండాలి, ఆ అమ్మ నాన్న గౌరవించాలి, తోడబుట్టిన వాళ్ళని గౌరవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, thank you so much.